కారు పార్టోలకు చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి, బఫర్ జోను ఎఫ్టీఎల్ అని ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఎప్పటికంటనే ఉన్నాడు. వాటిని బరాబర్ కూల్సుడే అని కూడా గరమవుతున్నాడు. గట్లనే మాజీ మంత్రి సబితక్కోలకు కూడా మూడు ఫామ్ హౌస్లు ఉన్నాయని నిన్న మాట్లాడిండు రేవంత్ అన్న. అయితే గా మూడు ఫామ్ హౌస్లు రేవంత్ అన్ననే కట్టించి వాళ్ళకు గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాడట. అగో గదేంది, గాలు కారు పార్టీ గీలు షయ్యి పార్టీ, గది కాకుండా రేవంత్ అన్నకు సబితక్క అంటే మంటనేనాయే, మళ్ళా గాలకెట్లా ఫామ్ హౌస్ గిఫ్ట్ ఇస్తాడు, ఒగాలు ఇచ్చినా గవిటిని కూలుతాను ఎట్లంటాడు అని పరేషాన్ అవుతున్నారా? అయితే మీరు గీ ముచ్చట చూడాల్సిందే.
కేటీఆర్ నీ ఫామ్ హౌస్ కూల్చాలనా వద్దా? హరీష్ రావు నీ ఫామ్ హౌస్ కూల్చాలనా వద్దా? ఏం సబితక్క నీ ముగ్గురు కొడుకులకు ఫామ్ హౌసులు కట్టినావు కదా, మరి వాటి సంగతేంది? గా లెక్కలు కూడా తీస్తున్నాం, వాటిని గూలగొట్టాలనా వద్దా అని సలహాలు ఇత్తవా అని సీఎం రేవంత్ అన్న మాట్లాడిండు కదా నిన్న. అయ్యో గప్పుడే యాది మరిచిండ్రా. అయితే మళ్ళా పారి రేవంత్ అన్న మాటలు ఇనుండ్రి.
ఇన్ని మాట్లాడుతున్న కేటీఆర్ జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం కాదా? అది కూలగొట్టాలనా వద్దా నువ్వు చెప్పు. హరీష్ రావు అజీజ్ నగర్లో నీకున్న ఫామ్ హౌస్ అక్రమమా కాదా? దాన్ని కూలగొట్టాలనా వద్దా చెప్పు. సబితమ్మ, నీ ముగ్గురు కొడుకుల పేర్ల మీద మూడు ఫామ్ హౌసులు కట్టినావు కదా, నువ్వు సబితమ్మ లేక పేద అరుపులు అరవకమ్మా, నీకున్న ఫామ్ హౌసులు కూడా లెక్కలు ఉన్నాయి, కూలగొట్టాలనా లేదా సబితమ్మ నువ్వు సలహా చెప్పు.
గీ మాటల మీన్నే గిట్ల కారెడ్డమాడిండు సబితక్కొల్ల కొడుకు కార్తీక్ అన్న.
సబితమ్మ నీ ముగ్గురు కొడుకులకి మూడు ఫామ్ హౌస్లున్నాయి, దాని సంగతి ఏందని అడుగుతున్నాడు. పొద్దుగాల మా అమ్మ లేచి నాకు అడుగుతున్నది, అరే మూడు ఫామ్ హౌస్లు ఏడగట్టినవరా అని నాకు అడుగుతున్నది. నేను చెప్పినా మా అమ్మ నాకు తెలియదు, బహుశా ముఖ్యమంత్రి గారు నా కోసం మూడు ఫామ్ హౌస్లు ఏడ కట్టి గిఫ్ట్ నీకు తయారు పెట్టిండేమో అనుకుంటున్నా. ముఖ్యమంత్రి గారు నాకున్న ఒకటే ఒక్క కొత్తిల్లు, అది మినహాయించి మూడు గెస్ట్ హౌస్లు మూడు ఫామ్ హౌస్లు ఏడున్నాయో మీరే గుర్తించుకోండి, దాన్ని మీరే కూలగొట్టండి అంట.
అగ్గో మూడు ఫామ్ హౌజులు రేవంత్ అన్నే కార్తీక్ అన్న కోసం కట్టి గిఫ్ట్ ఇయ్యనీకి చూస్తున్నాడు కావచ్చట. అబ్బబ్బబ్బబ్బా ఏం కారెడ్డం ఏం కారెడ్డం. కార్తీక్ అన్న కారెడ్డంలో ఏదన్నా డిగ్రీ చదివిండో ఏందో గాని మూడు ఫామ్ హౌజులు లేవు అని చెప్పనీకి గిట్ల కారెడ్డమాడిండు సీఎం రేవంత్ అన్న మీద. ఇక గిదే కాదుల్లో గీ శాస్త్రం ఇంటనైతే గిదెక్కడి కారెడ్డమే కార్తీక్ అన్న అని పరిశాన్ అయితారు.
పాతకాలంలో వెనకటికి ఒకనికి ఇట్లనే పెద్ద మనిషిని ఒకని పంచాయతీ చెప్దురా అని రచ్చబండ పిలిచిరంట. రచ్చబండ మీద కూర్చోగానే ఈ పెద్ద మనిషి చెప్పిండంట, ఇక మీరు అందరు దోతులు ఇప్పుండ్రు అన్నాడంట. అరే నువ్వు పంచాయతీ చెప్పనీకి నేనెందుకు దోతులు ఇప్పాలని అడిగితే, నాకు మస్తు ఎండ కొడుతున్నది, మీ దోతులు ఇప్పి షామియానా కట్టుండు అన్నాడంట. మళ్ళీ ఈ పెద్ద మనిషి కూడా దోతి ఉన్నది కదా, ఈయన ఇప్పొచ్చు కదా, ఊరి మీద దోతులు కావాలి నాకు, నా దోతి మాత్రం పనికిరాదు. ఎందుకు చెప్తున్నా, మీ సొంత అన్నది ఎఫ్టీఎల్ ఉన్నది ఆయన చెప్తానే ఉన్నాడు, దాన్ని కొట్టాడంట.
మూసీ పరివాహక ప్రాంతంలో వాళ్ళ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ఇల్లు ఉన్నది, మార్కింగ్ చేసిర్రు ఆయన ఇంటికి. మీ మంత్రి గారిని తీసుకుపోయి ఆ జవహర్ నగర్ చెత్తల పెద్ద కుప్పల పైన కూర్చోబెట్టి డబుల్ బెడ్రూమ్ హౌస్ కట్టియని. మీకు కనిపించాయి, మీ మంత్రుల ఫామ్ హౌస్లు కనిపించాయి, మీ సొంత అన్నది అక్రమ కట్టడం అని మీ అన్న ఒప్పుకున్న గది కనిపించదు.
సొంత అన్న సొంత పార్టీ మంత్రి ఫామ్ హౌజులు కనిపిత్తలేవు గాని పేదోళ్ళ ఇల్లు కానొత్తున్నాయి ముఖ్యమంత్రికి అని కారెడ్డం ఆడుకుంటా గా వెనకటి పెద్ద మనిషి దోతి శాస్త్రం చెప్పిండు కార్తీక్ అన్న. ఇక గిదే ఫామ్ హౌస్ ముచ్చట మీద మాజీ మంత్రి సబితక్క కూడా ఇగో గిట్ల మాట్లాడకచ్చింది.
ఒక మూడు గెస్ట్ హౌస్లే ఉన్నాయని చెప్తున్నాడు నా కొడుకుల పేర్ల మీద, నా చిట్టంతా ఉందని చెప్తున్నాడు. నాకు ఒక కూతురు కూడా ఉంది, మరి ఆ నాలుగో గెస్ట్ హౌస్ కూడా ఉండాలో చూసుకోవాలి. ఒకటి మూడైతే కట్టాం కదా, నాలుగు కడతాం కదా.
గది కూడా కరెక్టే, ఒకవేళ కడితే కొడుకులకే కాదు బిడ్డలకు కూడా కడతది కదా, గీ లాజిక్ మరిచినట్టున్నాడు సీఎం సారు అని నవ్వుకుంటా చెప్పింది సబితక్క. ఇక ఫామ్ హౌజులను కూల్చాలనా అని రేవంత్ అన్న అడిగే ముచ్చటకు ఇగో గిట్ల సమాధానం చెప్పింది సబితక్క.
నిజంగానే ముఖ్యమంత్రి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే, పేదవాళ్ళ మీద ప్రేమ ఉంటే, ఈరోజు అందరినీ కూడా ఒకరొకరిని అడుగుతున్నావు కదా, నీ గెస్ట్ హౌస్ కూర్చున్నా పర్మిషన్ అడుగుతున్నావు కదా, మమ్మల్ని మమ్మల్ని పర్మిషన్ అడుగుతున్నట్టు పేదోని ఎందుకు అడగతలేవు? వాళ్ళ మీదకి ఎందుకు బుల్డోజర్ పంపిస్తున్నావు? ఒకసారి సమాధానం చెప్పాలి. వాళ్ళని కూడా అడిగేది ఉండే కదా, నీ ఇల్లు తీసుకుంటా, నీ ఇల్లు తీసుకుంటా, నీ ఇల్లు తీసుకుంటాను. మరి వాళ్ళకి అడగకుండా రాత్రి రాత్రి బుల్డోజర్ పంపిస్తున్నావు, మరి మాకు పర్మిషన్ అడుగుతున్నావు. నేనైతే పర్మిషన్ ఇచ్చిన, టైం పెట్టి కూర్చోమని చెప్తా ఉన్నాను. ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడు.
మమ్ముల్ని అడిగినట్టే పేదోళ్ళను కూడా అడగచ్చు కదా, గాళ్ళని ఎందుకు అడుగుతలేవు, బుల్డోజర్లను పంపి కూల్చేస్తున్నావెందుకు అని పెద్ద ప్రశ్న వేసింది సీఎం రేవంత్ అన్నకు సబితక్క. ఇక మూడు ఫామ్ హౌజులు ఏడున్నాయో ఎతికి పొయ్యి కూల్చుకపో అని పర్మిషన్ కూడా ఇచ్చింది సబితక్క. ఇక మరి రేవంత్ అన్న ఏం చేస్తాడో, ఎసొంటి ప్రూఫ్స్ బయట పెడతాడో చూడాలే మరి.